అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ సమర్పిస్తే 10 కాలాల పాటు పదిలంగా ఉండే సౌభాగ్యాన్ని ఇచ్చి చల్లగా ఉండమని దీవిస్తుంది అమ్మవారు. దసరాదేవి శరన్నవరాత్రులలో 9 రోజుల పాటు కూడా అమ్మవారికి ప్రతిరోజు కూడా ఇలా కుంకుమ పూజ చేయడం వలన అమ్మవారు అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే కుంకుమ పూజ చేసేటప్పుడు ఈ నియమం తప్పనిసరిగా పాటించాలండి. ఆ నియమం ఏంటి అనే విషయం కూడా తెలుసుకుందాము. అలాగే కుంకుమ పూజ అనంతరము ఆ కుంకుమను ఏం చేయాలి, కుంకుమ పూజ చేసేటప్పుడు ఏ ఏ స్తోత్రాలు చదవాలి అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా మనం ఈ రోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఇంట్లో ఈ 10 రోజుల పాటు అమ్మవారిని ఇంట్లో పూజ చేసే వెసులుబాటు ఉండకపోవచ్చు. కాబట్టి సామూహికంగా అమ్మవారిని ఇలా గుళ్ళల్లో కానీ పందిళ్ళు వేసి ఈ 10 రోజుల పాటు కూడా అమ్మవారు పూజ చేసే దగ్గర గుడికి వెళ్ళి ఈ విధంగా కుంకుమ పూజలు పాల్గొనవచ్చండి. అమ్మవారికి కుంకుమ పూజ అంటే చాలా అంటే చాలా ఇష్టం కదా, అందుకే ఇలా సామూహికంగా కుంకుమ పూజలు కూడా చేపిస్తూ ఉంటారు. దేవి శరన్నవరాత్రులలో మొత్తం 9 రోజులు. మొదటి 3 రోజులు పార్వతీదేవిగాను, మధ్య 3 రోజులు లక్ష్మీదేవిగాను, చివరి 3 రోజులు సరస్వతీదేవిగాను మనందరం పూజించవలసి ఉంటుందండి. కాబట్టి ముగ్గురు అమ్మలకు కూడా కుంకుమ పూజ అంటే చాలా ఇష్టము. శక్తి స్వరూపమైన ఏ అమ్మవారికైనా సరే కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి అమ్మవార్లకి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకని పూజలో ఎరుపు పూలను ఉపయోగించడం, అలాగే ఎరుపు అక్షంతలతో పూజను చేయటం, లేదా ఎరుపు ఒత్తులతో దీపారాధన చేయడం మంచిదండి. కాబట్టి పూజలో ఈ నియమాలు అయితే తప్పనిసరి. అమ్మవారిని 9 రోజులు ఇంట్లో పూజ చేసేవారు అమ్మవారు మీరు ఏ శక్తి స్వరూపమైన అమ్మవారినైనా సరే పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చండి. కనదుర్గ అమ్మవారిని, లక్ష్మీదేవి అమ్మవారిని, లలితాదేవి అమ్మవారిని, ఈ విధంగా ఏ పటమైనా సరే మీరు పూజలో పెట్టుకున్నారో ఆ అమ్మవారికి ఈ రోజున నుంచి ప్రతిరోజు కూడా కుంకుమ పూజ అయితే చేయవలసి ఉంటుంది. కుంకుమ పూజ పిల్లలు, ఆడవారు, మగవారు ఎవరైనా చేయవచ్చండి. పిల్లలు కనుక కుంకుమ పూజ చేసినట్లయితే అమ్మవారు అమితంగా ఇష్టపడతారు. అలాగే మగవారు కనుక కుంకుమ పూజ చేసినట్లయితే వీడు నా బిడ్డ అని అమ్మవారు సంతోషిస్తుంది. అలాగే స్త్రీలు గనక కుంకుమ పూజ చేసినట్లయితే అమ్మవారి యొక్క రూపాన్ని ఆ స్త్రీలలో చూసుకొని మురిసిపోతుందట. దేవీ నవరాత్రుల్లోనే కాకుండా ప్రతినిత్యము అంటే శుక్రవారం వేళ, మంగళవారం వేళ ఇంట్లోనే కుంకుమ పూజ అనేది చేయవచ్చండి. ఇలా కుంకుమ పూజ చేయటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. పూజలో అమ్మవారి పటంతో పాటుగా మీ దగ్గర ఏ శక్తి స్వరూపమైన అమ్మవారు విగ్రహం ఉన్నా కూడా పూజలు పెట్టుకోవచ్చండి. అంటే లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు, కనకదుర్గాదేవి అమ్మవారు, ఇలా ఏ అమ్మవారి యొక్క విగ్రహాలు ఉన్నా పూజలు పెట్టుకోవచ్చు. చక్కగా పూలతో అలంకరణ చేయండి. నిండుగా పసుపు కుంకుమను పూజలు పెట్టుకోండి. అలాగే నిత్య దీపారాధన ఇలా ప్రతిరోజు కూడా ఉదయం వేళైనా సాయంత్రం వేళైనా కుంకుమ పూజ అయితే చేయవచ్చండి. దేవీ నవరాత్రులలో ఉదయం వేళ, సాయంత్రం వేళ 2 పూట్ల కూడా అమ్మవారికి పూజ అయితే చేయవలసి ఉంటుందండి. ఉదయం వేళ కుటుంబ బాధ్యతల వల్ల లఘువుగా పూజ చేసుకున్నప్పటికీ కూడా సాయంత్రం వేళ 6 గంటల సమయానికి దీపాన్ని వెలిగించి అమ్మవారికి దీపధూప నైవేద్యాలు సమర్పించి అమ్మవారి కుంకుమ పూజ అయితే చేసుకోండి.
అమ్మవారికి 9 రోజుల్లో కూడా ఆయా అలంకారాల ప్రకారంగా అష్టోత్తరాన్ని చదువుతూ కుంకుమ పూజ అయితే చేసుకోవచ్చు. కుంకుమ కూడా ఎరుపు రంగులోనే ఉంటుంది కదండి, అందుకని అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టము. మనం ఎన్ని పూజలు చేసినా సరే ఆదిదేవుడిని వినాయకుడికి అయితే నమస్కరించుకోవాలి. ముందుగా పువ్వులతో అలంకరణ, అక్షంతలతో అష్టోత్తరము, దీపం ధూపం చూపించి పండు ఫలం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. కుంకుమ పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పఠించవలసిన మంత్రం ఏమిటి అనే విషయాన్ని కూడా మీకు ఈరోజు పూజా విధానం షేర్ చేస్తానండి. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ప్రెగ్నెంట్ లేడీస్ కుంకుమ పూజ చేయవచ్చునా అంటే 5వ నెల వరకు అయితే మీరు పూజలు అవి చేయవచ్చండి. కానీ 5వ నెల దాటిన దగ్గర నుంచి అయితే పూజలు అవి చేయకూడదు. అంటే కూర్చొని లేచి స్ట్రెస్గా ఫీల్ అవుతారు కదా. అలాగే ప్రశాంతంగా ఉంటూ అమ్మవారి మనసులో ధ్యానించుకుంటూ పూజ అయితే చేయవచ్చండి. దేవి నవరాత్రుల మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు అంటే 9 రోజులు పూర్తిగా కుంకుమ పూజను చేయాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. 9 రోజులు పూజ చేస్తున్న వారు చక్కగా చేసుకోవచ్చు. లేదా మీరు 3 రోజులే పూజ చేస్తున్నారు, 5 రోజులు పూజ చేస్తున్నారు, లేదా ఒక్కరోజే అమ్మవారి పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజ చేస్తున్న వారైనా సరే ఒక్క రోజైనా కుంకుమ పూజను చేయవచ్చు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కుంకుమ పూజను చేయాలంటే అలాంటిది ఏమీ లేదండి. ఎవరైనా సరే కుంకుమ పూజ అనేది ఒక్కొక్కరిగా చేసుకోవచ్చు, లేదా ఇద్దరూ కలిసి చేయవచ్చు. అమ్మవారి విగ్రహం మీ దగ్గర కనుక లేనట్లయితే పసుపు ముద్ద తయారు చేసి అమ్మవారిగా భావిస్తూ అమ్మవారిని ఆవాహనం చేసి పసుపు ముద్దకి పూజ అయితే చేయవచ్చండి. అలాగే కుంకుమ పూజ కూడా పసుపు ముద్దకే చేయవచ్చు. అలాగే 9 రోజుల పాటు అమ్మవారికి కుంకుమ పూజ చేసేటప్పుడు మొదటి రోజు రాగి, ఇత్తడి, వెండి ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని ముందుగా శుద్ధి చేసుకొని నిండుగా గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకొని కొంచెం పెద్ద ప్లేటే పెట్టుకోండి. ఎందుకంటే 9 రోజులు కూడా కుంకుమ పూజ చేస్తాం కాబట్టి. అలాగే మీ దగ్గర అమ్మవారి యొక్క డాలర్ అంటే రాగి రూపంలో అమ్మవారి యొక్క రూపం ఉంటుందండి. అలాగే వెనకమాల శ్రీచక్రం కూడా ఉంటుంది. మీ దగ్గర శ్రీచక్రం ఉన్నా లేదా కనకదుర్గ అమ్మవారి యొక్క రూపం ఉన్నా కూడా పూజలో పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇవేమీ లేకపోయినా సరే నిమ్మకాయని పెట్టుకోవచ్చు అండి. నిమ్మకాయ కూడా కుంకుమ పూజ చేయవచ్చు. లేదా అమ్మవారి పాదాలు ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు. లేదా ఒక 1 రూపీ కాయిన్ తీసుకొని అలాగే 1 రూపీ కాయిన్ కూడా ముందుగా శుద్ధి చేసి గంధం కుంకుమ బొట్టు పెట్టి పూజలో పెట్టుకుని, అంటే ప్లేట్ మీద తమలపాకు పెట్టి 1 రూపీ కాయిన్ పెట్టి అక్కడే మీరు కుంకుమ పూజ అయితే చేయవచ్చండి. ఈ 9 రోజులు, 5 రోజులు లేదా 3 రోజులు ఒక్క రోజైనా సరే కుంకుమ పూజ చేసేటప్పుడు ఈ నియమాలన్నీ పాటించవలసి ఉంటుంది. అయితే కుంకుమ పూజ కోసం ఇంట్లో ఉన్న కుంకుమ కన్నా ఒక ప్యాకెట్ అయితే సపరేట్గా తెప్పించుకోండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ కుంకుమతో అమ్మవారికి పూజలు అవి చేస్తూ ఉంటాం కాబట్టి. ఇలా ఎర్రటి కుంకుమ అయితే అమ్మవారు చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఇలా పండు ఎరుపు రంగులో ఉన్నటువంటి కుంకుమను అయితే తెచ్చుకున్నాను. అలాగే కనకదుర్గ అమ్మవారి యొక్క డాలర్ అండి, 20 రూపాయలండి డాలరు. మీకు పూజా సామాగ్రి అమ్మే షాపులు అవైలబుల్గా ఉంటుంది. వెనక మన శ్రీచక్రం కూడా ఉంటుంది. నేనైతే కుంకుమ పూజ ఈ డాలర్కే చేసుకుంటూ ఉంటానండి. చాలా బాగుంటుంది, నాకు ఎంతో నచ్చుతుంది. నేను ఎప్పుడు కూడా పూజా మందిరంలో ఈ డాలర్ ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాను.
కొన్ని వస్తువులు అంతేనండి, వెలకట్టలేము. వెలకట్టలేని సొమ్ము ఏదైనా ఉందంటే నా దగ్గర అదే అమ్మవారి యొక్క రూపం మాత్రమే. అలాగే పూజలో ఈ నియమం తప్పనిసరి అని చెప్పాను కదండి. అది ఏమిటి అంటే కుంకుమ పూజ చేసేటప్పుడు మృగముద్ర అని ఈ ముద్రతోటి అమ్మవారికి కుంకుమ పూజ చేయవలసి ఉంటుందండి. అమ్మవారు చాలా ఇష్టపడతారు. మీరు పువ్వులను అమ్మవారికి అష్టోత్తరం చదివినప్పుడైనా లేదా కుంకుమ పూజ చేసినప్పుడైనా ఈ మృగముద్రతోటి అమ్మవారికి కుంకుమ పూజ చేయటం, అష్టోత్తరం చదివినప్పుడు పువ్వులను సమర్పించడం, అక్షింతలను వేయడం లాంటివి ఇలానే చేయాలండి తప్పనిసరిగా. అంటే మధ్య వేలు, అలాగే ఉంగరపు వేలు, బొటన వేలు, ఈ మూడు వేళ్ళేనండి. అలాగే చూపుడు వేలు, చిటికిన వేలు తాకనివ్వకుండా ఇలా వెడంగా పెడుతూ అమ్మవారి ముందు కుంకుమ పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఎలాగో దసరా దేవి శరన్నవరాత్రులలో అమ్మవారిని పూజించేటప్పుడు నాన్ వెజ్ అది తినరు కదండి. అలాగే మిగతా రోజుల్లో అంటే శుక్రవారం వేళ, మంగళవారం వేళ కుంకుమ పూజ ఇంట్లో చేసేవారు మాత్రం కూడా మీరు నాన్ వెజ్ అది తినకూడదండి. ఇంకా కుంకుమ పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఈ మంత్రం అయితే పఠించవలసి ఉంటుంది. అదే ఆ మంత్రం ఏమిటి అంటే మీ స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మరొకసారి అందరూ కూడా ఏకకంఠంతో అందరం చెప్దామండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటూ 108 సార్లు లేదా 11 సార్లు, ఎక్కువ సమయం లేనట్లయితే 11 సార్లు అమ్మవారి ముందు ఈ మంత్రాన్ని చెప్తూ 11 సార్లు కానీ 108 సార్లు కానీ కుంకుమతో ప్రతిరోజు కూడా కొద్ది కొద్దిగా కుంకుమని అమ్మవారు సమర్పిస్తూ అమ్మవారి ముందు కుంకుమ పూజ అందరూ చేయవచ్చు. 9 రోజుల పాటు అమ్మవారి ముందు కుంకుమ పూజ చేసిన తర్వాత ఆ కుంకుమను ఏం చేయాలి అంటే కుంకుమను ఒక బాక్స్ స్టోర్ చేసుకోండి. ప్రతిరోజు కూడా నుదుటిన ధారణ చేయండి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మాని సింహద్వారానికి ఆ కుంకుమను కనుక బొట్టు పెట్టినట్లయితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదండి. చాలా శక్తివంతమైన కుంకుమ, అమ్మవారి యొక్క అనుగ్రహం అంతా కూడా కుంకుమలోనే ఉంటుంది. మీరు వ్యాపారం కనుక చేస్తున్నట్లయితే ఆ వ్యాపార స్థలంలో కూడా అక్కడ బొట్టు పెట్టండి. చాలా అంటే చాలా మంచిది. ఎవరు కనుదృష్టి కూడా పడదు. అలాగే మీ దాకా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరదు. ఈ కుంకుమ పూజ చాలా శక్తివంతమైనదండి. కాబట్టి ఇంటికి ముత్తైదులు ఎవరైనా వచ్చినట్లయితే బొట్టు పెట్టండి, కొద్దిగా వాళ్ళకు కూడా కుంకుమ ఇవ్వండి. దేవి శరన్నవరాత్రులు అసలు కుంకుమ పూజ ఎందుకు చేస్తాము, అసలు ఎందుకు చేయాలి అంటే ఈ నవరాత్రులలో అమ్మవారు ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి 9 రోజుల పాటు మహిషాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసి సంహరించారండి. కాబట్టి 9 రోజులు కూడా అమ్మవారు ఉగ్రహ రూపంతో ఉంటారు. అమ్మవారిని శాంతపరచడం కోసం ఈ కుంకుమ పూజ అయితే మనందరం కూడా చేస్తూ ఉంటాము. అందుకే దేవి శరన్నవరాత్రులలో అమ్మవారికి కుంకుమ పూజ చేయటం వలన శాంతిమూర్తిగా మారి అమ్మవారు చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్తూ ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కుంకుమ పూజ అనేది చేయవచ్చు. ఒకవేళ మీకు ఇంట్లో కుంకుమ పూజ చేయడం కుదరనట్లయితే సామూహికంగా గుళ్ళలో అయినా సరే కుంకుమ పూజలో పాల్గొనవచ్చు. దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారి పూజా విధానంలో కుంకుమ పూజ చాలా విశిష్టతమైనదండి. కాబట్టి అమ్మవారికి తప్పనిసరిగా కుంకుమ పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇక అమ్మవారికి దీపధూప నైవేద్యాలను సమర్పించి పాలతో చేసిన పాయసం కానీ పండ్లు కానీ నివేదన చేసి ఈ విధంగా ఉదయం వేళైనా సాయంత్రం వేళైనా కుంకుమ పూజ తప్పనిసరిగా చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మనం కనుక పూజ చేయనట్లయితే ఇలా ఎవరైనా పూజ చేస్తున్నప్పుడు చూస్తున్నా లేదా వింటున్నా కూడా పూజ చేసినట్టు ఫలితం కూడా దక్కుతుంది. ఇక దీపధూప నైవేద్యాలు అమ్మవారు సమర్పించానండి. ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరిక అమ్మవారు తీరుస్తారండి. కాబట్టి మీ మనసులో ఉన్న సంకల్పం అమ్మవారి ముందు ఉంచి దేవి శరన్నవరాత్రులు అమ్మవారి ముందు కుంకుమ పూజ అయితే చేయండి. తప్పనిసరిగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కావాల్సిందేనండి. కాబట్టి మీరు కూడా మంగళహారతులు తీసుకోండి. అమ్మవారికి అనుగ్రహం మీకు కూడా కలుగుతుంది. ఇంకా మీకు పూజ మీద ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పనిసరిగా సమాధానం చెప్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.